వేలేరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ రాజయ్య గారి ఆదేశాల అనుసారము మరి వేలేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన, ప్రజాపాలన పేరిట రాక్షస పాలన కొనసాగిస్తున్న, పోలీస్ పాలన కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి గారి దుశ్చర్యలను ఖండిస్తూ, మరి అదేవిధంగా కొడంగల్లో లగచర్ల రైతులను, దళిత గిరిజన రైతులను అరెస్టు చేసి 38 రోజులుగా వారిని జైల్లో నిర్బంధించి వారికి బేడీలు వేస్తూ వారికి హృదయ సంబంధ రోగాలు వచ్చినా కానీ అంబులెన్స్లో తరలించకుండా పోలీస్ వ్యాన్లో తరలిస్తూ లగచర్ల రైతులను, గిరిజన రైతులను నానా హింసలు పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి పాలనను అంబేద్కర్ గారు తెలిసే విధంగా, అంబేద్కర్ గారికి వారికి బుద్ధి వచ్చే విధంగా అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ లగచర్ల రైతులు ఒకసారేమో పారిశ్రామిక కారిడార్ అంటాడు, ఒకసారేమో ఫార్మా కంపెనీలు అంటాడు. గతంలో జరిగిన భూసేకరణను కాదని చెప్పి ఇవాళ పేద రైతుల భూములను నిర్దాక్షిణ్యంగా గుంజుకుంటూ నేనే పైసలు ఇస్తా అంటూ రేవంత్ రెడ్డి వారిని బెదిరిస్తూ మరి గిరిజన రైతులను వారి యొక్క మేము మా భూములు మేము ఇవ్వము, మాకు మా భూమే ఆధారము, మాకు మీలాగా వందల ఎకరాలు వేల ఎకరాలు లేవు, మాకు ఉన్నదే కొద్దిపాటి భూమి, ఈ కొద్దిపాటి భూముల్లో మేము వ్యవసాయం చేసుకుని బతుకుతామని చెప్పి రైతులు నిరసన వ్యక్తం చేస్తే, అలాంటి రైతులను నిరసన వ్యక్తం చేసినందుకే రైతులను 38 రోజులుగా జైల్లో నిర్బంధించి నానా హింసలు పెడుతున్నారు. కాబట్టి ఈరోజు ఇలాంటి రాష్ట్రంలో ఒక ఆటవిక పాలన కొనసాగుతుంది. ఇలాంటి ఈ రాష్ట్రంలో ప్రజల హక్కులకు భంగం కలుగుతుంది. ప్రజలు స్వేచ్ఛగా జీవించడం లేదు. ప్రజలకు నిరసన తెలియజేసే హక్కు లేకుండా పోయింది. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారే రేవంత్ రెడ్డి గారికి జ్ఞానోదయం కలిగించి వారికి బుద్ధి చెప్పాలని మేము ఈరోజు వేలేరు మండల కేంద్రంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ గమనిస్తున్నారు, ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు, ఏ ఒక్కరు కూడా స్వేచ్ఛగా బ్రతకడం లేదు, మహిళలు స్వేచ్ఛగా లేరు, తర్వాత మహిళలు స్వేచ్ఛగా బ్రతకడం లేదు, రైతులు వారి యొక్క రైతుల యొక్క హక్కులను కాలరాస్తున్నారు.
నిరుద్యోగ యువతుల హక్కులను కాలరాస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి యొక్క నిరంకుశత పరిపాలనకు చరమగీతం పాడే విధంగా బీఆర్ఎస్ పార్టీ పోరాటం కొనసాగిస్తుందని వేలేరు మండల పక్షాన తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.